ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చేపల కర్రీ ఎలా వండాలో చూద్దాం. ముందుగా నేను కేజీన్నర ఫిష్ తీసుకున్నాను. తీసుకొని మొత్తం క్లీన్ చేసి దానిలో కొంచెం ఉప్పు, పసుపు, కారం కలిపి అలా పెట్టుకున్నాను. తర్వాత మసాలా తయారీ చేసుకుంటాను. మసాలాకి కావాల్సినవి ఒక 4 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, ఇంకా అల్లం, వెల్లుల్లి మీకు టేస్ట్కి సరిపడినంత తీసుకొని మొత్తం మిక్సీ చేయండి. మిక్సీ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఫ్రై అయ్యే వరకు వేయించండి. అందులో అల్లం, వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయలు మొత్తం మిక్సీ చేసి ఇలా మిక్సీ పట్టాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. మొత్తం మిక్సీ చేసి పట్టుకున్న తర్వాత అందులో అవి కొంచెం వేగిన తర్వాత ఆయిల్ వేసుకుని వేగిన తర్వాత మిర్చి వేసుకోండి. మిర్చి వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం 2 టమాటాలు జ్యూస్ చేసి వేసేయండి. ఇదిగోండి, 2 టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి జ్యూస్ పట్టేసుకున్నాం. ఇదిగోండి, ఇలా జ్యూస్ అయిన తర్వాత ఈ జ్యూస్ని ఇందులో వేసేద్దాం. మిక్స్ చేసుకోండి. పచ్చివాసన రాకుండా ఉంటుంది అన్నమాట. టమాటా ఆయిల్లో వేయించితే ముక్కలు ముక్కలుగా కనిపించకుండా చక్కగా నీట్గా పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట ఫిష్ కర్రీ ఇలా చేసుకోవటం వల్ల. ఓకే, లోపు నిమ్మకాయ చింతపండు పులుసు రెడీ చేసుకుందాం. ఒక 50 గ్రాములు చింతపండు, నేను కేజీన్నర తీసుకున్నాను కాబట్టి ఫిష్ ఒక 50 గ్రాములు చింతపండుని నానబెట్టి జ్యూస్ చేసుకుందాం. ఇలా వేగిన దానిలో మసాలాలో మనం చింతపండు తీసుకుందాం. 50 గ్రాముల చింతపండుని మెత్తగా పిండేసి జ్యూస్ లాగా తీసుకుందాం. తీసుకొని దాన్ని పులుసు వేసుకుందాం. ఇందులో పులుసు మరగాలి.